దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు చాలా మంచివారై ఉన్నారు. బాగున్నారా? మనమందరం బాగున్నాం. దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. దేవుడు ఈ రీతిగా మనల్ని అందరినీ ఈ దినాలలో మనల్ని నడిపించుతున్నారు, తన రెక్కల నీడలో భద్రపరుచుతున్నారు. ఈ దినం కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనం ధ్యానించుదాం. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య నిత్యము సుఖములు కలవు. ఎంత అద్భుతమైన దేవుని మాట. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఈ లోకంలో సంతోషం కొరకు మనుషుడు తాత్కాలికమును ఎదుర్కొంటూ వెతుకుతూ ఉన్నాడు. సంతోషం ఎక్కడే ఉందని తాత్కాలికమైన సంతోషం కొరకు వెతుకుతూ ఉన్నాడు, ప్రాకులాడుతూ ఉన్నాడు, ప్రయాసపడుతూ ఉన్నాడు, వేద చెందు వేదన చెందుతూ ఉన్నాడు. మరి ఆ సంతోషం దొరకనప్పుడు ఎంతో కలత చెందుతూ ఉన్నాడు. కానీ కీర్తనాకారుడు అలా కాదు, నీ సన్నిధిలో అయ్యా సంపూర్ణమైన సంతోషం. ఏమండి, ఆ దేవుని మందిరంలో కూర్చొని అలాగా ఒక నిమిషం దేవుని వైపు చూసే ఆ ఆలోచన, లేకపోతే ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని ఎప్పుడైనా అనుభవించావా? అది అనుభవించుతున్న మా వారికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే సంపూర్ణమైన సంతోషం ఉన్నది కదా. సగం కాదు, సగం వేరు, సంపూర్ణత వేరు. ఈ లోకంలో తాత్కాలికమైన సంతోషాలు ఉన్నాయి, సంపూర్ణమైన సంతోషాలు సంతోషము ఉన్నది. ఆ సంపూర్ణమైన సంతోషం ఎక్కడున్నది? దేవుని సన్నిధిలోని కీర్తనాకారుడు అనుభవించి చెప్తున్నాడు. మరి నీకు ఎప్పుడన్నా అర్థం చేసుకున్నావా? ఎందుకయ్యా వారం వారం దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటారు కొంతమంది. లేకపోతే ఎందుకు దేవుని యొక్క సన్నిధిలో అంతగా ప్రజలు అంటారు? సంపూర్ణమైన సంతోషం కదా దేవుని సన్నిధిలో అనుభవిస్తూ దేవుని స్తుతించుట్లో, దేవునిని ఆరాధించుట్లో, ఆయనని కీర్తించుట్లో, ఆయన మాటలు వినుటలో ఎంతో సంతోషము, ఎంతో ఆనందం ఉన్నది. నా సన్నిధిలో వారిని ఆనందింపజేసేదని అన్నాడు. ప్రియ ప్రభు చాలా మంచివారు. బిడ్డల పట్ల తండ్రి ఏ ప్రేమను కలిగి ఉన్నాడో అంతకు వేల రెట్లు ఎక్కువ సంతోషమును, సమాధానమును తన బిడ్డలకు ఇవ్వాలని, తన బిడ్డలను ఆశీర్వదించాలని, తన సన్నిధికి నడిపించబడే వారి పట్ల ఆయన యొక్క హృదయం పరితపిస్తూ ఉందండి. ఆయన చాలా చాలా మంచివారు యేసయ్య. మరి ఇటు సంతోషము, ఇటు యొక్క సన్నిధి, ఇటు యొక్క సమాధానము దేవుని మందిరములో నీవు అనుభవించాలని కోరుకుంటూ దేవుని సన్నిధికి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ప్రేమ కలిగిన దేవుని యొక్క సన్నిధికి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి నువ్వు ఏ స్థలంలో ఉన్నా దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధిలో ఉన్న సంతోషమును, సమాధానమును నీవు అనుభవించాలి. మరి అందుబాటులో ఉంటే ఎక్కడికైనా రావచ్చు. లేకపోతే మీరున్న వేరే వేరే ప్రాంతాల్లో, మీరు వేరే గ్రామాల్లో, వేరే ఊర్లో, వేరే దేశంలో ఉన్నారు మా బిడ్డలు కొంతమంది, అక్కడ కూడా దేవుని సన్నిధిని అనుభవించవచ్చు. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. దేవుని సన్నిధి మానుకోవద్దు. దేవుని సన్నిధిలో ఉన్న దీవెన, మేలు, ఆశీర్వాదం, ప్రతిఫలం పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము చేరువను మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించును గాక. Amen, amen. God bless. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.